tspsc రెండు వేల పదిహేనులో గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చింది. రెండు వేల పదహారులో దానికి అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చి అదే రెండు వేల పదహారులోనే నవంబర్ పదకొండు పదమూడు తేదీల్లో గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగింది. రెండు వేల పదిహేను నోటిఫికేషను దాని మీద కోర్టు కేసులు పడుతూ పడుతూ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో ఫైనల్ లిస్ట్ ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఫైనల్ లిస్ట్ ఇచ్చి రెండు వేల ఇరవైలో కరోనా ముందు ఆ టైంలో అపాయింట్మెంట్ ఇచ్చింది. అంటే నోటిఫికేషన్ వచ్చిన ఐదు సంవత్సరాల తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చింది. అక్కడే అభ్యర్థులు దాదాపు ఐదు సంవత్సరాల జీవితాన్ని కోల్పోయారు. ఏదో అయిపోయింది అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఇంకో ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు కోర్టు తీర్పు, ఆ సెలక్షన్ లిస్ట్ మొత్తం రద్దు చేసి మళ్ళీ రివాల్యుయేషన్ చేసి మళ్ళీ కొత్త లిస్టును తయారు చేయాలని చెప్పి నిన్న రావడం జరిగింది. సో దాని గురించి ఇప్పుడు మాట్లాడదాం. దాంతోపాటుగా గ్రూప్ వన్కి సంబంధించి కూడా నిన్న కోర్టు మళ్ళీ దాన్ని వాయిదా వేసింది. ఆ విషయం కూడా మనం మాట్లాడదాం. సో గ్రూప్ టూ విషయానికి వస్తే రెండు వేల పదిహేను ఎక్కడ, రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ, అంటే ఇక జీవితాంతం ఒక ఉద్యోగం వచ్చిన వాడికి జీవితాంతం కోర్టు తీర్పు ఏమొస్తుంది, ఏంది ఇదే ఇట్లే బతకాలా, ఇక దీనికి ముగింపు అనేది ఉండదా? ఈ దరిద్రం ఇవాళ టీజీపీఎస్సీకి వచ్చింది ఏం కాదు, ఏపీపీఎస్సీలోనే నీకు ఇంతకుముందుకు వీడియోలో ఒక వీడియోలో చెప్పాను నేను. A P P S C nineteen ninety nine notification రెండు వేల ఇరవై రెండు అంటే దాదాపు ఇరవై మూడు సంవత్సరాల తర్వాత సేమ్ అంతే ఆ సెలక్షన్ లిస్ట్ని రద్దు చేసి కొత్త లిస్ట్ ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఆ కొత్త లిస్ట్లో ఉద్యోగాలు పోయిన వాళ్ళు ఉన్నారు. అంటే చాలా పదిహేను పదహారు సంవత్సరాల తర్వాత వాళ్ళ ఉద్యోగాన్ని కోల్పోయి కొత్తగా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే అది రెండు వేల నాలుగులో అపాయింట్మెంట్ ఇచ్చారు, నైన్టీ నైన్ది, అప్పుడు ఐదు సంవత్సరాలు డిలేని. సో రెండు వేల నాలుగు నుంచి దాదాపు రెండు వేల ఇరవై రెండు వరకు అంటే దాదాపు పదహారు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఉద్యోగాన్ని కోల్పోయిన వారు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇదే కథ. సో ఈ ఫైనల్గా మళ్ళీ దీంట్లో ఏం జరుగుతుందని ఎవరు తెలియదు. కానీ అంటే ఉద్యోగం వచ్చిన వాడికి ఉద్యోగం గ్యారంటీ లేదు. అందరూ అంటారు కదా ప్రభుత్వ ఉద్యోగం వస్తే గ్యారంటీ, వానికి డోకా లేదంటాం కదా, అంత సీన్ ఏం లేదు. ఎలా అంటే ఈ దరిద్రాలన్నీ ఇంతే. దీంట్లో పాపం అభ్యర్థుల తప్పు ఏమైనా ఉందా అంటే అభ్యర్థులది సున్నా తప్పు, అసలు ఎలాంటి తప్పు వాళ్ళది లేదు. చేసిన టీజీపీఎస్సీ అక్కడున్న ఇన్విజిలేటర్ల తప్పు, ఎగ్జామ్ కండక్ట్ చేసిన వాళ్ళ తప్పు. సో ఈ కేసు ఏంది క్లియర్గా మనం ఈరోజు పేపర్లు ఏమి ఇచ్చారనేది క్లియర్గా మాట్లాడదాం. టీజీపీఎస్సీ అధికార పరిధి దాటి వ్యవహరించింది. హైకోర్టు సాంకేతిక కమిటీ సిఫార్సులు అమలు చేయాల్సిందే. ఎనిమిది వారాల్లో ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశం. ఇప్పటికే విధుల్లో ఉన్న ఒక వెయ్యి ముప్పై రెండు మంది ఉద్యోగులపై effect. Telangana public service commission రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగున విడుదల చేసిన రెండు వేల పదిహేను గ్రూప్ టూ నోటిఫికేషన్ జాబితాను రద్దు చేస్తూ హైకోర్టు మంగళవారం సంచలన తీర్పు వెల్లడించింది.
రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు, సాంకేతిక కమిటీ సిఫార్సులను విరుద్ధంగా వైట్నర్ వినియోగం, దిద్దుబాట్లు ఉన్న పార్ట్ బి జవాబు పత్రాలను తిరిగి మూల్యాంకనం చేయడం జరిగింది. సో హైకోర్టు తీర్పు, సాంకేతిక కమిటీ సిఫార్సులకు విరుద్ధంగా వ్యవహరించే అధికారం టీజీపీఎస్సీకి లేదని పేర్కొంది. ఆన్సర్ షీట్లలో ట్యాంపరింగ్ జరిగిందన్నది స్పష్టంగా ఉన్నప్పుడు వాటిని పక్కన పెట్టకపోవడం కమిషన్ వైఫల్యమేనని తప్పుపట్టింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగున ఇచ్చిన ఫలితాలు ఏకపక్షమని, చట్టవిరుద్ధమని, వాటిని రద్దు చేస్తున్నామని తెలిపింది. సాంకేతిక కమిటీ సిఫారసులు, హైకోర్టు గత తీర్పుకు తగ్గట్టు తిరిగి మూల్యాంకనం నిర్వహించి అర్హుల జాబితాను విడుదల చేసి నియామకాలు చేపట్టాలని స్పష్టం చేసింది. ఈ ప్రక్రియ ఎనిమిది వారాల్లో పూర్తి చేయాలని కమిషన్కు ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల పదిహేను నాటి నోటిఫికేషన్, రెండు వేల పంతొమ్మిదిలో ఫలితాలు. సాంకేతిక కమిటీ సిఫారసులతో పాటు రెండు వేల పంతొమ్మిది జూన్ ఆరున హైకోర్టు ఇచ్చిన తీర్పుకు విరుద్ధంగా అన్ని జవాబు పత్రాలను వాల్యుయేషన్ చేయడాన్ని సవాల్ చేస్తూ బి సుజాత మరో పద్నాలుగు మందితో పాటు మరో ఐదు పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై జస్టిస్ నగేష్ భీమపాక విచారణ చేపట్టారు. పిటిషనర్ల తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ గ్రూప్ టూ కింద పదమూడు కేటగిరీల్లో ఒక వెయ్యి ముప్పై రెండు పోస్టుల భర్తీకి రెండు వేల పదిహేను నోటిఫికేషన్ జారీ కాగా రెండు వేల పదహారులో అనుబంధ నోటిఫికేషన్ జారీ అయిందని, రెండు వేల పదహారు నవంబర్ పదకొండు, పదమూడు తేదీల్లో రాత పరీక్షలు జరిగాయన్నారు. ప్రశ్నాపత్రం బుక్లెట్కు ఓఎంఆర్ షీట్లకు పొంతన కుదరకపోవడంతో ఈ సమస్య పరిష్కారానికి రెండు వేల పదహారులో డిసెంబర్ నెలలో సాంకేతిక కమిటీని ఏర్పాటు చేస్తూ కమిషన్ ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. ప్రశ్నపత్రంలోని బుక్లెట్ నెంబర్, ఓఎంఆర్ నెంబర్ ఒకటే ఉండాలని అభ్యర్థులు, ఇన్విజిలేటర్లు భావించడం వల్ల ఈ గందరగోళం తలెత్తిందని రెండు వేల పదిహేడులో కమిటీ సమర్పించిన నివేదికలో వెల్లడించింది. ఓఎంఆర్ షీట్ పార్ట్ ఏలోని అభ్యర్థి వ్యక్తిగత వివరాలకు సంబంధించి చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సవరించవచ్చని, అయితే పార్ట్ బిలోని నూట యాభై ప్రశ్నల జవాబులకు ఏదైనా తుడిచివేత, వైట్నర్ వాడినట్లయితే వాటిని వాల్యుయేషన్ చేయరాదని కమిటీ సిఫార్సు చేసిందన్నారు. ఈ వ్యవహారంపై కొందరు హైకోర్టును ఆశ్రయించగా సాంకేతిక కమిటీ సిఫార్సులను సమర్థిస్తూ దాని ప్రకారం మూల్యాంకనం చేపట్టాలంటూ రెండు వేల పంతొమ్మిది జూన్ ఆరున డివిజన్ బెంచ్ తీర్పు వెలువరించిందన్నారు. హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పు అమలు ముసుగులో ఓఎంఆర్ షీట్లలో వైట్నర్ తుడిచివేతలకు పాల్పడిన అభ్యర్థుల పత్రాలను మూల్యాంకనం చేయడం ద్వారా ఆ తీర్పు స్ఫూర్తికి విరుద్ధంగా టీజీపీఎస్సీ వ్యవహరించిందని ఆరోపించారు. మూల్యాంకనం జరిగిన తీరును వివరించలేదని, అందువల్ల నియామకాలు రద్దు చేయాలని కోరారు.
ఓఎంఆర్ షీట్ల వాల్యుయేషన్ అడ్వాన్స్డ్ ఆటోమేటిక్ స్కానింగ్ వ్యవస్థ ద్వారా జరిగిందని, ఇందులో యంత్రాలు తప్ప మనుషుల ప్రమేయం ఉండదని కమిషన్ తరపు న్యాయవాది వాదించారు. ఇప్పటికే నియామకాలు పూర్తయ్యాయని, వారంతా విధుల్లో ఉన్నారని కోర్టుకు తెలిపారు. ఈ దశలో ఏదైనా వ్యతిరేక ఉత్తర్వులు ఇస్తే నియామకాలకు భంగం వాటిల్లడంతో పాటు పరిపాలనాపరమైన గందరగోళానికి దారితీస్తుందన్నారు. అర్హత సాధించలేకపోవడంతో కోర్టును ఆశ్రయించారని, ఇలాంటి వాటిని అనుమతించరాదంటూ సుప్రీంకోర్టు వెల్లడించిందని, పిటిషనర్లను ఈ పిటిషన్లను కొట్టివేయాలని కోరారు. ఇరుపక్షాల వాదనలు విన్న జడ్జి జవాబు పత్రాల్లో ట్యాంపరింగ్ జరిగిందని స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు వాటిని పక్కన పెట్టకపోవడం కమిషన్ వైఫల్యమేనన్నారు. సాంకేతికత కమిటీ సిఫార్సులను అనుమతిస్తూ హైకోర్టు డివిజన్ బెంచ్ రెండు వేల పంతొమ్మిది జూన్ మూడున ఇచ్చిన తీర్పులో స్పష్టంగా పేర్కొందన్నారు. ఈ తీర్పు మేరకు పార్ట్ బిలోని ఆన్సర్లను వాల్యుయేషన్ చేయరాదన్నారు. పార్ట్ బిలోని జవాబుల మూల్యాంకనంపై కమిటీ నిషేధం విధించిందని, దీనికి విరుద్ధంగా కమిషన్ చేపట్టిన మూల్యాంకనం కమిటీ సిఫార్సులు హైకోర్టు తీర్పును పట్టించుకోకపోవడమేనన్నారు. తేజ్ ప్రకాష్ పాథక్ వర్సెస్ రాజస్థాన్ హైకోర్టులో ప్రభుత్వ నియామకాల్లో రాజ్యాంగ హక్కులైన పారదర్శకత, సమానత్వం ఉండాలని స్పష్టంగా ఉందన్నారు. హైకోర్టు తీర్పునకు విరుద్ధంగా పార్ట్ ఏకు పరిమితం కాకుండా అన్ని పేపర్లు మూల్యాంకనాన్ని విస్తరించడం చట్ట విరుద్ధమని, ఏకపక్షమని పేర్కొన్నారు. అందువల్ల రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగు ఇరవై నాలుగున విడుదల చేసిన ఎంపిక జాబితాను రద్దు చేస్తుందంటూ తీర్పు వెలువరించారు. హైకోర్టు సాంకేతికత కమిటీ సిఫార్సుల మేరకు ఎనిమిది వారాల్లో తిరిగి వాల్యుయేషన్ చేపట్టి నియామక ఉత్తర్వులు జారీ చేయాలని ఆదేశించారు. గ్రూప్ వన్ పరీక్ష వివాదంపై విచారణ వాయిదా, సింగిల్ జడ్జి తీర్పుపై స్టే పొడిగించిన హైకోర్టు. గ్రూప్ వన్ నియామకాలకు సంబంధించి టీజీపీఎస్సీ తదితరులు దాఖలు చేసిన అప్పీళ్లపై విచారణను హైకోర్టు డిసెంబర్ ఇరవై రెండవ తేదీకి వాయిదా వేసింది. ఇందులో ప్రతివాదులైన పిటిషనర్లు రాతపూర్వక వాదనలు సోమవారం సాయంత్రం సమర్పించడంతో అడ్వకేట్ జనరల్ వాయిదా కోరగా విచారణను వాయిదా వేసింది. గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాలను మోడరేషన్ పద్ధతిలో పునర్మూల్యాంకనం చేపట్టి వచ్చిన ఫలితాల ఆధారంగా నియామకాలు చేపట్టాలని, లేదంటే తాజాగా పరీక్షలు నిర్వహించాలంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ టీజీపీఎస్సీతో పాటు మెయిన్స్లో ఎంపికైన అభ్యర్థులు వేర్వేరుగా దాఖలు చేసిన అప్పీళ్లపై హైకోర్టు మంగళవారం మరోసారి విచారణ చేపట్టి గత ఆదేశాల మేరకు పిటిషనర్లు రాతపూర్వక వాదనను సోమవారం సమర్పించడంతో విచారణను వాయిదా వేస్తున్నామని తెలిపింది. ఇకపై రాతపూర్వక వాదనలు సమర్పించడానికి అవకాశం లేదని, మరోసారి ఎవరూ వాయిదా కోరడానికి వీల్లేదని తేల్చి చెప్పింది.